ఇండియా టుడే నిర్వహించినటువంటి మూడ్ ఆఫ్ the nation సర్వేలో ఇప్పటికిప్పుడు తమిళనాడులో ఎన్నికలు వస్తే ఎన్ని సీట్లు రావచ్చు అంటే, ముఖ్యంగా లోక్సభ స్థానాల విషయంకి వచ్చేసరికి మాత్రం డిఎంకే మంచి విజయాలు సాధిస్తుంది. 38 నుంచి 39 స్థానాలు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఓట్లు శాతం వచ్చేసరికి మాత్రం డిఎంకేకి 45% ఉన్నాయి. అలాగే అన్నా డిఎంకే బీజేపీకి 38%, అలాగే విజయ్కి 12% వరకు ఓట్లు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా ఆ సర్వేలోనైతే తెలిసింది. వాస్తవానికి ఇప్పుడు విజయ్ తలపతికి యూత్ ఎవరైతే ఉన్నారో, 20 నుంచి 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల లోపు యూత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కనెక్ట్ అయ్యారు. వీళ్ళందరూ ఓట్లన్నీ కూడా విజయ్కే పడతాయని అందరూ అనుకున్నారు. కానీ మూడ్ ఆఫ్ the nation సర్వేలో ఇవన్నీ కూడా తేట తెల్లమైపోయాయి. కేవలం 12% మాత్రమే ఓట్లు పడతాయి అన్న విధంగా ఉంది. అయితే డిఎంకే భారీగా విజయం సాధిస్తుంది. అలాగే ప్రతిపక్షంలోనేమొచ్చేసి బీజేపీ, అన్న డిఎంకే ఉంటాయని ఈ సర్వేలో తేలింది. అయితే ఇక్కడ ఆటలో అంటిపండు అయిపోయాడు టీవీకే విజయ్. 12% ఓట్లు తక్కువ కాకపోవచ్చు, కానీ ఇప్పుడు విజయ్ లాంటి వ్యక్తి కేవలం వచ్చి ఓట్లు చేల్చడానికి తప్ప ఎటువంటి సీట్లు రాబట్టుకోకపోతే మిగతా 5 సంవత్సరాల లోపు తన యొక్క ప్రభావాన్ని కోల్పోతాడు. ఎటువంటి ప్రాధాన్యత లేకపోతే, కేవలం 2-3 స్థానాలు లేకపోతే 10 లోపు స్థానాలు వస్తే ఆయనకి పెద్దగా గుర్తింపు కూడా ఉండదు. గుర్తింపు రావడానికి కూడా కనీసం 10% స్థానాలైనా రావాలి. అక్కడ కనీసం ఒక 25-30 స్థానాలు వస్తే కానీ గుర్తింపు రాదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు విజయ్ ఒంటరిగా వెళ్తాడా లేకపోతే అన్నా డిఎంకే బీజేపీతో కలుస్తాడా అన్న సందిగ్ధంలోనైతే విజయ్ పార్టీ ఉంది. ఈ సర్వేని వాళ్ళు పెద్దగా పట్టించుకోవద్దు అంటున్నారు, కానీ ఈ సర్వే మీద ఇప్పటికప్పుడు ఆలోచనలు చేస్తూ ఉన్నారు. నిన్నటి నుంచి ఈ సర్వే మీద వాళ్ళు ముందు పెద్దగా పట్టించుకోలేదు. పెద్దగా పట్టించుకోలేదంటే ఇలాంటి సర్వేలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ అది కరెక్ట్గానే అనాలిసిస్ చేసింది. కేంద్రంలో గనక లోక్సభ స్థానాలకి పోటీ జరిగితే 280 నుంచి 290 స్థానాల వరకు బీజేపీ కూటమి అంటే ఎన్డీఏ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అదే రాష్ట్రాల పరంగా చూసుకున్నట్లయితే పశ్చిమ బెంగాల్లోనే సేమ్ అంతే ఉంటుంది, మమతా బెనర్జీ గెలుచుకుంటుంది. ఇక్కడేమొచ్చేసి డిఎంకే గెలుచుకుంటుంది. అంటే ఉన్నది ఉన్న పలంగా చెప్పేశారు వాళ్ళు. ఎక్కడా కూడా ఇందులో నిష్పక్షపాతం అనేది లేదు. ఓవరాల్గా చూస్తే ఎన్డీఏ వస్తుంది, కానీ రాష్ట్రాల పరంగా చూస్తే మళ్ళీ సేమ్ ఇంతకుముందు ఎవరు ఎలా గెలుచుకున్నారో అలా గెలుచుకునే అవకాశాలు ఉంటాయి. కొన్ని దగ్గరలో మాత్రం చేర్పులు మార్పులు జరుగుతాయి. అయితే ఇప్పుడు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం టీవీకే విజయ్ అన్నా డిఎంకే బీజేపీతో కలవకపోతే మాత్రం జరిగేది ఇదే, ఆటలో అంటిపండే. కాబట్టి ఇప్పుడు పార్టీ ఆలోచిస్తుంది. ఈ సర్వేలు సామాన్యమైనటువంటి సర్వేలు కాదు, ఈ సర్వేలని తక్కువ అంచనా వేయకూడదు అని ఇప్పుడు పార్టీ నేతలు కూడా చాలా గుంభనంగా ఉన్నారు. ఒంటరిగా పోటీ చేస్తే ఓట్లు వస్తాయి, ఎంతో కొంత ఓట్లు వస్తాయి, కానీ దానివల్ల ఏంటి ఉపయోగం? సీట్లు రాకపోతే విలువ ఉండదు. ఇప్పుడు వైసీపీకి 40% ఓట్లు వచ్చాయి, కానీ ఏం ఉపయోగం లేదు, ప్రతిపక్షం కూడా లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో రేపు డిఎంకే అధికారంలోకి వచ్చి అన్న డిఎంకే ప్రతిపక్షంలో ఉంటే విజయ్ ఏం చేస్తాడు, ఏం పాత్ర పోషిస్తాడు, ఆయన ఎవరు పట్టించుకుంటారు? కాబట్టి రాబోయే 5 సంవత్సరాల్లో కనీసం మన ప్రభావం ఉండాలి, మన పార్టీ ఉండాలంటే కొన్నిసార్లు సిద్ధాంతాలు పక్కన పెట్టి అన్నా డిఎంకే బీజేపీతో కలవాల్సిందే. బీజేపీ లేకుండా అన్నా డిఎంకేతో కలుస్తానని విజయ్కి ఉంది, కానీ బీజేపీ వచ్చిన తర్వాత సిద్ధాంతాలు వేరు కాబట్టి మేము కలవమంటున్నాడు. కానీ మిగతా నేతలు ఏంటి, కలవాలి, కలిస్తే కానీ మనకి విజయం తప్పదు, విజయం వచ్చినా రాకపోయినా మన ప్రభావం ఉండాలంటే ఖచ్చితంగా కలవాలి. బీజేపీ ఏంటి, మీ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో మీ సిద్ధాంతాలతో మీరు పోరాడండి, మా సిద్ధాంతాలతో మేము పోరాడతాం, కలిసి పనిచేద్దాం అని బీజేపీ ప్రతిపాదన చేసింది. కానీ ఆ ప్రతిపాదనకి ఇప్పుడు విజయ్ ఒప్పుకోవడం లేదు. అందుకే కాంగ్రెస్తో కలిసి పోటీ చేద్దాం అనుకున్నాడు విజయ్. కానీ కాంగ్రెస్ ఏమొచ్చేసి డిఎంకే వైపే ఉంది. ఇప్పుడు డిఎంకే క్యాబినెట్లో స్థానం ఇవ్వనన్నా సరే కాంగ్రెస్ మాత్రం వాళ్ళతోటే ఉంటుంది. ఎందుకు, రేపు ఇండియా కూటమికి బలమైనటువంటి పార్టీ ఏదంటే డిఎంకేనే. ఇప్పుడు 38 ఉన్నాయి, రేపు పొద్దున్న మళ్ళీ అందులో కనీసం 30 వచ్చినా సరే అది డిఎంకేకి కాంగ్రెస్కి మంచి బలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. లేదంటే మాత్రం కష్టం. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ కనుక ఇటు వచ్చేసింది అనుకోండి ఈ విజయ్ పార్టీ వైపు, రేపు మళ్ళీ లోక్సభలో పెద్ద కష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నష్టాన్ని పూడ్చడానికి కాంగ్రెస్ ఇప్పుడైతే త్యాగాలు చేయడానికి సిద్ధపడుతుంది. సో ఇప్పుడు విజయ్ ఒంటరి అయిపోయాడు. ఇప్పుడు విజయ్ నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం మీద ఇప్పుడు పార్టీ భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది.